డివైన్ సైన్ దైవ సంకేతం. గురువారం, ఆగస్టు 14, 2025. దేవుని నుండి ఒక సూచన. కొలసి 1:15. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఈనాటి దైవాంశము ఆది సంభూతుడు. హెబ్రీ 1:6. మరియు ఆయన భూలోకమునకు ఆది సంభూతిని మరలా రప్పించినప్పుడు దేవుని దూతలందరూ ఆయనకు నమస్కారము చేయవలెనని చెప్పుచున్నాడు. సృష్టి ఆరంభంలో ఉన్నవాడిని ఆది సంభూతుడు అంటాం. ఆది సంభూతుడు అనగా సృష్టికి మొదటివాడు అని అర్థం. అనగా సృష్టి క్రమంలో మొదటివాడు. సృష్టికి ఆది సంభూతుడు యేసుక్రీస్తు అని బైబిల్ తెలియజేస్తుంది. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను అని కొలస్సీ 1:16లో వ్రాయబడి ఉంది. ఆయన అన్నిటికంటే ముందున్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. మనము యేసుక్రీస్తునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఆయన తన శిల్వ కార్యము ద్వారా మనలను దేవునితో సమాధానపరచి మునుపు దూరస్థులమైన మనల సమీపస్థులుగా చేయుటకు విధి రూపకమైన ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి దేవునితో మనలను ఏకము చేసెను. ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము హెబ్రీ 1:2. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను అనగా యుగములను నిర్మించెను. దేవుడు మనల్ని దీవించి ఆయన తన శిలువ రక్షణ కార్యము ద్వారా మనలను నూతన సృష్టిగా చేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, ఆది సంభూతుడా, యుగములకు పూర్వము నుండి ఉన్న దేవా, నీ రక్షణ కార్యము నాలో జరిగించి నన్ను నూతన సృష్టిగా మార్చుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.